ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. మరి ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, కళ్యాణం కమనీయం చాలా వరకు అందరి జీవితాలు బాగుండాలని ఆశిస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు గురువుగారు పెళ్ళైన కొద్ది రోజుల్లోనే ఆ ఇంట్లో శుభకార్యం జరిగిన ఇంట్లో కొంతమంది ఎవరైనా కాలం చేయటం, లేదంటే ఘోర ప్రమాదం జరగటం మనం న్యూస్లో పేపర్లో చూస్తూ ఉంటాం. చక్కగా పెళ్ళైన జంట అమ్మ నాన్న అత్తమామతో తిరుపతి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయిందని, ఎక్కడికి వెళ్ళి వస్తుంటే పాపం ఇదైందని, ఇలా అసలు ఏంటి దా జ్యోతిష్యంలో వాళ్ళ జాతకంలో ఉన్న దోషాల వల్ల అలా జరుగుతుందా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామందికి అనుమానం పెనుభూతం ఎక్కువగా ఉంటుంది. కొబ్బరికాయ ఒకటి దేవ దేవాలయంలో కొట్టిన తర్వాత కుళ్ళిపోయిందనుకో, ఏదో బా అరిష్టం అయిపోయినట్టు నాకేదో జరిగిపోతుందని భావిస్తూ ఉంటారు వీళ్ళు. పెళ్ళైన తర్వాత శుభకార్యక్రమం అనేది వాళ్ళ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అయిన తర్వాత సహజంగా ఏంటంటే వృద్ధాప్యం అనేది వస్తుంది తల్లిదండ్రులకి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క జాతకాల యొక్క ప్రభావమే కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క ప్రభావం లేదు అక్కడ. అది అనుమానం. ఇప్పుడు ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత వాళ్ళ చుట్టాలు ఎవరో యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళ వ్యక్తిగత జాతకమే ఉంటుంది కానీ వీళ్ళ జాతకాలకి సంబంధం లేదు. ఒకవేళ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుకు తండ్రే చనిపోయాడు అనుకుందాం కాసేపు, తండ్రో తల్లో, వాళ్ళ జాతకంలో లైఫ్ స్పాన్ అంటే వాళ్ళ జాతకంలో అష్టమ స్థానంలో గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఆయుష్ గండం అనేది లేకపోవటం వల్ల చనిపోతారు. కానీ అనుమానం ఏంటంటే కోడలు వచ్చారని, అల్లుడు వచ్చాడని, ఇలాంటి అనుమానాలు.
అవును,
కోడలు వచ్చింది, పక్కింటి వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు, ఈ పక్కింటి వాళ్ళు ఏదో ఒకటి చెబుతుంటారు. వీళ్ళని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకుంటారు మానవులు. ఈ చూడండి ఇలా జరిగింది, మీ కోడలు వచ్చింది, మీ కోడలు రాగానే ఇలా జరిగిందని. కోడలకి ఏం సంబంధం లేదు. ఎవడింట్లో రోజు ఎవడొకడు ఇంట్లోకి వస్తూనే ఉంటాడు. కో కోడలు వచ్చినా అల్లుడు వచ్చినా ఇంకోడు వచ్చినా ఎవరొచ్చినా కూడా అత్తమామ యొక్క ఆయు ప్రమాణం మీద ఆధారపడి ఉంటుంది.
అవును కదా!
కానీ ఈ కొత్త కోడలు రావటం వల్ల అల్లుడు రావటం వల్ల ఇవన్నీ ఏం జరగవు.
హ్మ్.
ఎవరో వస్తుంటారు. ఇప్పుడు రోడ్డు మీద చాలామంది వెళ్తుంటారు, హోటల్కి వెళ్తుంటారు, హోటల్లో చాలామంది వెళ్తుంటారు.
హ్మ్.
హోటల్ ఆయన సర్వనాశనం అవుతుంటాడా? ఆయన లౌక్యంగా బిజినెస్ చేసుకుంటే హోటల్ ఆయన బాగుపడతాడు.
ఓకే.
ఇదే సినిమా థియేటర్కి ఆ మొగుడు పెళ్ళాం వెళ్తారు, అదే వాళ్ళు ఇంట్లోకి వెళ్తారు.
వెళ్ళంగానే అలా అవుతుందే కాదు అది. యాక్చువల్గా ఏమిటంటే శాస్త్ర విరుద్ధమైన విషయాలు చాలా ఉన్నాయి ప్రజల్లో.
మూఢనమ్మకాలు.
మూఢనమ్మకాలు. మూఢనమ్మకాల్లో ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టంగానే కుళ్ళిపోయిందంటే ఏదో అయిపోతుంది, భయభ్రాంతులు చెందుతూ ఉంటారు.
హ్మ్.
అది కాదు.
హ్మ్.
వాస్తవంగా ఏమిటి అని అంటే, కొడుకు కోడలు పెళ్ళి అయిన తర్వాత ఎవరన్నా మరణించినా, యాక్సిడెంట్ జరిగినా, ప్రమాదం జరిగినా, ఆస్తి కోల్పోయినా కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకాలే తప్పితే ఈ భార్యాభర్తల యొక్క బంధం అనేది కాదు.
హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
చాలామంది అపోహలు ఇవన్నీ. అసలు శాస్త్రాన్ని పక్కన నెట్టేసి అపోహ శాస్త్రం అనేది బాగా ఎక్కువ వస్తుంది.
అవును. ఐరన్ లెగ్ అని ఇలా ఏవేవో పేర్లు పెట్టి బాధ పెడతారు.
ఏ లెగ్గు లేదండి, ఐరన్ లెగ్గు లేదు, ఏ ఏం లెగ్గు ఉంటుంది? ఇప్పుడు ఐరన్ సామానే మన ఇంట్లో ఉంటుంది, ఇంకేం లెగ్గు?
<chuckles>
పిల్లర్స్ వేసేటప్పుడు ఐరన్ ఉంటుంది, ఎక్కడ చూసినా ఐరన్ ఉంటుంది. ఇవన్నీ కొన్ని మూఢనమ్మకాలు చేరినాయండి. అసలు శాస్త్రానికంటే మూఢనమ్మకాలు ఎక్కువైనాయి. తర్వాత ఇంకోటి ఏమిటంటే, ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగారు గండమని, మూలా నక్షత్రం అయితే మామగారు గండమని.
మూలా నక్షత్రం.
ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఐదు లక్షల మంది శాంపిల్ తీసుకుంటే అత్తగారు బ్రహ్మాండంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మఖా నక్షత్రం వాళ్ళని మనం గుంటూరులో తీసుకుంటే మూడు లక్షల మంది బాగున్న వాళ్ళు మన శాంపిల్ తీసుకుంటే బాగానే ఉన్నారు.
హ్మ్.
ఇవన్నీ ప్రాస కుదిరింది కదా అని చెప్తారు. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అత్తగారి గండం, మా మూలా నక్షత్రం మామగారి గండం, మఖా నక్షత్రం మామగారి గండం,
ఆ!
అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అడుక్కు తింటారు, భరణి నక్షత్రంలో బగ్గుమంటారు.
<chuckles>
ఇవన్నీ ఏంటంటే ఏదో ప్రాస కుదిరిందని పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తుంటారు. ఆశ్లేష నక్షత్రమైన, మఖా నక్షత్రమైన, మూలా నక్షత్రమైన ఏమీ లేదు. అది అత్తగారి గండాలు, మామగారి గండాలు వాళ్ళ ఆయు ప్రమాణం తీరితే ఎవరేం చెప్పలేరు. కానీ ఆయు ప్రమాణం తీరినంత వరకు ఉంటారు వాళ్ళు. ఆయు ప్రమాణం లేదనుకోండి చనిపోతారు.
హ్మ్.
ఆయు ప్రమాణం అంటే ఏంది? జాతక పరంగా లైఫ్ స్పాన్ అనేది ఉంటే ఉంటారు. ఆ మిషను ఎన్ని రోజులైతే ఉంటుందో ఆ మిషన్ పాడైపోతే పోతారు అంతే. టెక్నికల్గా చెప్పాలంటే మిషన్ పాడైపోయింది అంటారు, మిషన్లు పనిచేయట్లేదు అంటారు శరీరంలో.
హ్మ్.
ఆ మిషన్ పనిచేసినంత వరకు ఉంటారు, మిషన్ పనిచేయలేదు వెళ్ళిపోతారు. జాతకం భగవంతుడి యొక్క లీల, భగవంతుడు తీసుకెళ్లాలనుకుంటే తీసుకెళ్తాడు. మన ఆధ్యాత్మిక పరంగా చెప్పదలుచుకుంటే భగవంతుడు తీసుకెళ్లే సమయం వస్తుంటే ఆ సమయం తీసుకెళ్తాడు. తీసుకురాని సమయం ఉంటే ఇంకా బతికుండే, అంటే భూమి మీద నూకలు చెల్లినాయి అంటారు చూసారా, భూమి మీద ఉండాలనుకుంటే ఉంటారు.
అవును.
అంతేగాని అత్తగారికి అయింది, మామగారికి అయింది, బావమరిదికి అయింది, వాళ్ళకైంది, వీళ్ళకైంది అనేది ఏమి ఉండదు. సమయం వాళ్ళ యొక్క దశల అంతర్దశల్లో కానీ, వాళ్ళ జాతకంలో కానీ, వాళ్ళ మిగతా చార్ట్లలో కానీ ఇవన్నీ కూడా ఉంటే అలా జరుగుతుంటుంది.
హ్మ్.
లేకపోతే జరిగేది ఏమీ ఉండదు. కానీ ప్రతి పని కూడా ఒకటండి, ప్రతి పని కూడా అనుమానంతో ఉండకూడదు. అనుమానం పెనుభూతం. ఎవరైనా సరే కొంతమంది జరిగిన వాళ్ళు ఉన్నారు, మాతో కూడా అన్నవాళ్ళు ఉన్నారు. కోడలు వచ్చిందండి, మామగారు పోయారు, మాకేదో కష్టాలు, మేము ఇల్లు అమ్ముకున్నాం, అప్పులైనా ఏం చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఆ గతంలోనే అప్పులైంటే వాడికి, ఈ అమ్మాయి వస్తే ఏదో అప్పులైందని చెబుతాడు.
హ్మ్. సాకు.
గతంలోనే వాడికి అప్పులై ఉంటాయి.
ఆ!
అలాంటివి కొన్ని ఉంటాయి. ఈ అల్లుడు వచ్చారని మామగారు నాకు అప్పులైనంటే, ఈ మామగారికి ఎప్పుడో అప్పులై ఉంటాయి, ఈ జబ్బులు ఉంటాయి. ఆ జబ్బులన్నీ కూడా బీపీ షుగర్ చూపించుకోకుండా ఈ డబ్బులు ఖర్చు అయితే అని డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
గురుగారు అసలు చాలా మందికి ఇది ఇది పెద్ద డౌటు.
ఏమీ లేదు, వాళ్ళు సిటీ స్కాన్ ఎంఆర్ఐ స్కాన్ చేసుకోక చనిపోయి ఉంటారు అంతే. ఏం డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్ చేస్తారు, రిపోర్ట్ చేస్తారు, ఇవన్నీ చేసుకోకుండా పేరబెట్టుకుంటారు వ్యాధులు.
అవును.
ఈ వ్యాధులన్నీ కూడా ఎక్కువ కావటం వల్ల ఏమవుతుంది అని అంటే అత్తగారి మీద, అల్లుడి మీదో, లేదా కూతురు కోడల మీదో పనిచేస్తుంటాయి, వర్కౌట్ చేస్తుంటారు వీళ్ళు.
హ్మ్.
జాతకంలో సమయం అంతే. ఇంకొంతమంది అంటారు అసలు ఏం జబ్బు లేదండి ఈయన చనిపోయాడనే వ్యక్తులు కూడా ఉన్నారు. ఆయు ప్రమాణం భగవంతుడు తీసుకెళ్ళాడు, ఏం చేయలేని దానికి.
అవును.
మిషన్స్ పాడైపోతున్నాయని శరీరంలో తెలియదు, అవి వీక్ అయిపోయి ఉంటాయి.
హ్మ్.
అది సిటీ స్కాన్కి ఎంఆర్ఐ స్కాన్కి కొన్ని అందవు.
అవును.
ఇప్పుడు కడుపులో నొప్పి అని అంటాడు ఒక వ్యక్తి, అది ఎంఆర్ఐ స్కాన్ తీసి సిటీ స్కాన్ తీసి ఏ డాక్టర్, ఎంఎస్ డాక్టర్ కానీ ఫారెన్ రిటర్న్ కానీ ఎవరిని అడిగినా కూడా అంతా బాగుంది, మీ బాడీ అంతా ఎక్సలెంట్గా ఉండి ఏం ప్రాబ్లం లేదంటాడు. అది ఆ నరాలు ఇలాంటివన్నీ కూడా కొన్ని ఏమంటే మెత్తబడిపోయి ఉంటాయి.
హ్మ్.
అది సిటీ స్కాన్ ఎంఆర్ఐ స్కాన్లో కొన్ని తెలియవు.
హ్మ్.
అలాంటి విషయాల్ని మనం చూసుకోవాలి.
హ్మ్.
ఏమిటి ఆయన యొక్క ఆరోగ్యపరంగా ఉండేది, ఏజ్ క్రాస్ అయింది, లేకపోతే ఏదో రకంగా ప్రాబ్లం ఉంటుంది, మనం తినే పదార్థాలు, ఫుడ్డు, మన జాతకము, ఇలాంటివన్నీ కూడా కాలం కలిసి వచ్చినట్టు కలిసి వస్తుంటాయి కొన్ని సందర్భాల్లో. అంతేగాని మనం అల్లుడి మీద లేదా కోడల మీద ఇవన్నీ కూడా వేయటం అనేది మంచిది కాదు. అవన్నీ జాగ్రత్త చూసుకుని జాతకాలు చూపించుకోవాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, దానికి రెమెడీస్ ఏవో పరిహారాలు చేసుకోవాలి, దైవ ధ్యానం చేసుకోవాలి, సైకలాజికల్ ట్రీట్మెంటు, ఇవన్నీ చేసుకొని ముందుకెళ్తే జీవితం అనేది ధన్యమైపోతుంది. వాళ్ళే స్థితప్రజ్ఞులు అవుతారు.
గురుగారు, జ్యోతిష్యం అంటే కొన్ని మూఢనమ్మకాలు, అపోహలు కూడా బాగా ఆహ్, జ్యోతిష్యంలో లేనివి కూడా ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు కాబట్టి వీటి మీద చక్కటి క్లారిటీ ఇచ్చారు. ధన్యవాదాలండి.
నమస్కారం.